అధ్యాయం ఎనభై. మయునిచే నిర్మింపబడిన రాజసభ భవనంలో నివసిస్తున్న Duryodhana మరియు శకుని మయుని అద్భుత కార్యశీలత యొక్క ఒక్కొక్క వివరమును సూక్ష్మముగా పరిశీలిస్తూ సమయమును గడుపసాగారు. అలా వారు వారి రాజధాని హస్తినాపురంలో లేనట్టి అనేక నిర్మాణ విశేషాలను గమనించారు. ఒకరోజు Duryodhana అటు ఇటు సంచరిస్తుండగా స్ఫటిక నిర్మిత కొలను ఒకటి కనిపించెను. ముందు జాగ్రత్తగా అతడు తన వస్త్రాలను పైకెత్తి అడుగు వేసెను. కానీ అక్కడ నీరు లేకపోవడంతో తాను పొరబడినట్లు తెలుసుకుని సిగ్గుపడెను. మరికొంత దూరము వెళ్ళిన తరువాత అతనికి స్ఫటిక నిర్మిత నీటి మడుగులో కలువ పూలు కనిపించెను. అది కూడా తాను ఇదివరకు పొరబడినట్టిదేనని భావించి ఆత్మవిశ్వాసముతో అడుగువేసి నీటిలో పడిపోవడంతో వస్త్రాలన్నీ పూర్తిగా తడిసి ముద్దయ్యెను. అక్కడే ఉన్నట్టి భీముడు తడిసిన Duryodhana చూసి గట్టిగా నవ్వెను. అతనితో పాటు అక్కడ సేవకులు కూడా నవ్వారు. మిగతా Pandavas వెంటనే అక్కడకు చేరుకున్నారు. Yudhishthira మహారాజు Duryodhana కొరకు నూతన వస్త్రాలను తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించెను. Duryodhana దురావస్థకు మహారాజు ఆనందింపకున్న Arjuna, నకులుడు మరియు సహదేవుడు భీమునితో పాటు అందరూ ఆనందించారు. Duryodhana కి ఇలా అవమానింపబడుట కొత్త. దానితో వారి నవ్వును అతడు భరించలేకపోయెను. ఏమైనను Duryodhana జాగ్రత్తగా తన భావోద్వేగమును కనిపించనీయలేదు. పాండవుల వైపునకు చూడకుండా వస్త్రాలను మార్చుకొని కోపముగా అక్కడి నుండి వెళ్ళిపోయెను. అలా నడుస్తూ మరోసారి స్ఫటిక నేలను చూసి నీటిగా భావించి వస్త్రాలు పైకి ఎత్తుకొని నడిచెను. అది చూసి Pandavas మరోసారి గట్టిగా నవ్వారు. దానితో Duryodhana కి భరించలేనంతగా అవమానము కలిగెను. చివరకు అతడు తన విడిది భవనముకు చేరి స్వాంతన పొందెను. ఆ తరువాత మరొక రోజు విరామ సమయములో సంచరిస్తూ Duryodhana ఒక స్ఫటిక నిర్మిత ద్వారమును చేరుకొనెను. ఆ ద్వారము పారదర్శకముగా ఉండుటతో అది తెరిచే ఉందని భావించిన అతడు ముందుకు నడిచెను. దానితో తల ద్వారముకు గట్టిగా తగులుటతో తల తిరిగి నిలదొక్కుకొనుటకు కొన్ని క్షణములు పట్టెను. మరింత ముందుకు వెళ్ళగా అటువంటిదే మరో ద్వారం కూడా కనిపించెను. నిజమునకు ఆ ద్వారము తెరిచే ఉంది. కానీ ఇదివరకు జరిగిన సంఘటన వలన ఆ ద్వారము కూడా మూసి ఉందని భావించెను. దానిని తెరుచుటకు ద్వారమును గట్టిగా లాగెను. ఏమీ అందక చాచిన చేతులతో వెనుకకు పడిపోయాడు. తరువాత అతడు మరొక అలాంటి ద్వారమునే చేరుకొనెను. తన పూర్వ అనుభవాల చేత Duryodhana ఆ ద్వారము వైపునకు కాకుండా మరో దిశలో నడుస్తూ జరగబోయే అవమానమును అధిగమించెను. చివరకు హస్తినకు తిరుగు ప్రయాణముకు బయలుదేరిన Duryodhana Pandavas అపార సంపదలను మరియు రాజసూయ యాగ నిర్వహములో వారి గొప్ప విజయమును తలుచుకొని ఈర్ష్య ద్వేషాలతో విచారించెను. Pandavas రాజసభ భవనంలో సంభవించిన అవమానాలను స్మరించగా అతని ముఖము అసహనముతో ఉద్రేకభరితమై హృదయములో భయంకర కోపము చెలరేగెను. ఇలా Duryodhana మనస్సు పాపకల్మషమైనది. రాత్రింబవళ్ళు అతడు Pandavas అద్భుతమైన రాజ్యసభ భవనమును, వారి అపార సంపదను, ఇతర రాజులందరూ Yudhishthira ఉని పట్ల చూపిన గౌరవ మర్యాదలని స్మరించెను. అంతేకాకుండా Pandavas తమ దాయాదులను అన్ని రకములుగా అధిగమించి సుఖముగా జీవించుటను కూడా అతడు మరువలేకుండెను.